తెలంగాణలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై ఫోకస్ పెట్టింది కాంగ్రెస్ హైకమాండ్ ఖర్గే నివాసంలో రాహుల్ గాంధీ తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్సీ సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై చర్చిస్తున్నారు ఈ రాత్రికి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది ఇప్పటికే ఆశావహులు ఢిల్లీలో మకాం వేశారు పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ అద్దంకి దయాకర్ చివరి ప్రయత్నాల్లో బిజీగా ఉన్నారు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చారి ఫోన్లైన్ లో అందిస్తారు చారి తెలంగాణ కాంగ్రెస్ ప్రధానంగా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థి ఎంపిక మీద కసరత్తు చేస్తుంది ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్గ ఇద్దరు కూడా ఢిల్లీలో ఉన్నారు పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులందరితో కూడా సమావేశాలు వరుసగా కొనసాగుతున్నాయి ఇమీడియట్ గా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను ముగించాల్సి ఉంటుంది ఈ నెల పద్దెనిమిదవ తేదీతో నామినేషన్ల గడువు ముగిస్తున్నటువంటి నేపథ్యంలో వీళ్ళ ఇంత త్వరగా అభ్యర్థులు ఎంపికని చేయాలనేటువంటి ఆలోచనతో పార్టీ ఉంది అలాగే సీఎం కూడా విదేశీ పర్యటనకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక సంబంధించినటువంటి కసరత్తును ముగించాలనుకుంటుంది అలాగే కార్పొరేషన్ పదవులకు సంబంధించినటువంటి అంశాల మీద కూడా కసరత్తు జరుగుతుంది అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్లు రానటువంటి వాళ్ళు కొత్త అభ్యర్థులు కావచ్చు బలమైనటువంటి అభ్యర్థులను బరిలో దించినప్పుడు టికెట్లు త్యాగం చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కోటాలో భర్తీ చేయాలన్న అటు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలు అలాగే గవర్నర్ కోటలో ఎమ్మెల్సీలకు భర్తీకి సంబంధించి నలుగురు నలుగురికి అవకాశం ఉంటుంది కాబట్టి కార్పొరేషన్ కు సంబంధించినటువంటి పదవుల్లో పూర్తి స్థాయిలో పార్టీ కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళు పార్టీ కోసం టికెట్లు నియోజకవర్గాల్లో పార్టీ ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి పోటీకి దూరంగా ఉన్నటువంటి వాళ్లకు అవకాశాలు ఇవ్వాలనుకుంటారు సుమారు తొమ్మిది నుంచి పది కార్పొరేషన్ పదవులు కూడా భర్తీ చేస్తారనేటువంటి చర్చ జరుగుతుంది భద్రత అయితే తీవ్రంగానే జరుగుతుంది ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితాకు సంబంధించి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితాకు సంబంధించి రాత్రికి అభ్యర్థుల జాబితా వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటి అవకాశం అయితే ఉన్నట్టు కనబడుతోంది థ్యాంక్ యూ